Bigg Boss season 9 present ఈ రోజు మీరు ఎవరికి ఓటు వేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రెసెంట్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు? తనుజ అయితే రెడ్ హార్ట్, ఇమ్మాని అయితే బ్లూ హార్ట్, కళ్యాణ్ అయితే గ్రీన్ హార్ట్, సంజన గారు అయితే బ్లాక్ హార్ట్, డీమోన్ పవన్ అయితే ఎల్లో హార్ట్. కామెంట్ చేసి ఇంకా మీ ఓట్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో వేయండి. ఆల్మోస్ట్ సెకండ్ ఓట్ వచ్చేసి కాల్కి చేయండి. అలా మిస్డ్ కాల్ వేయడం వల్ల ఇలా రెండు ఓట్లను మీరు సద్వినియోగం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఖచ్చితంగా విన్ అయ్యే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. ఖచ్చితంగా ఓటు అయితే వేయండి. దాదాపుగా మీ చేతుల్లో రెండు ఓట్స్ ఉన్నాయి, డిస్నీ ప్లస్ హాట్స్టార్ మరియు ఇంకా ఫోన్ కాల్ ద్వారా మిస్డ్ కాల్. మిస్డ్ కాల్ అంటే పదే పదే చేయడం కాదు, ఒక్కసారి రింగ్ చేసి వదిలేయడం. అలా రింగ్ అయిన వెంటనే కట్ చేయాలి. అప్పుడు మీకు ఓట్ అనేది కౌంట్ అవుతుంది. మీ కంటెస్టెంట్స్ కాకుండా వేరే కంటెస్టెంట్స్కి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశారంటే ఓటు పడిపోద్ది, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఓడిపోతారు. సో దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఓటు వేయాల్సింది మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి, గెలవాలనుకున్న వాళ్ళకి మాత్రమే. సో అలా చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు విన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు కూడా పెద్ద ఏం తేడా ఏం లేదు, అందరికీ 1 ఆర్ ఈక్వల్గా వచ్చేస్తున్నారు. 1%, 2% ఓటుతో విన్ అవుతారు. సో మొత్తానికి చూద్దాం మరి, ఓటేయండి.